Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, షేర్ చేయండి వీడియో. ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి Aasara ఛానల్ని. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో అని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్. కొంచెం బూస్టప్ వస్తుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్. Please like subscribe. ఏ నేరం కింద అరెస్టు చేసినా కారణం తెలపాల్సిందే లిఖితపూర్వకంగా, అది నిందితుడికి అర్థమయ్యే భాషలోనే. సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఢిల్లీ నిందితుల రాజ్యాంగ హక్కులను కాపాడేలా సర్వోన్నత న్యాయస్థానం గురువారం కీలక తీర్పు వెలువరించింది. ఎటువంటి నేరం కింద అరెస్టు చేసిన నిందితులకైనా సరే ఎలాంటి మినహాయింపులు లేకుండా అరెస్టుకు మయ్యే భాషలోనే తెలియజేయాలని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి, అగస్టిన్ జార్జ్ మసీల ధర్మాసనం స్పష్టం చేసింది. అరెస్టు సమయంలో అలా తెలియజేయడం సాధ్యం కాకుంటే రిమాండ్ కోసం న్యాయమూర్తి ఎదుట నిందితుడిని హాజరుపరచటానికి కనీసం రెండు గంటల ముందుగానైనా తెలపాల్సి ఉంటుంది. కారణాన్ని లిఖితపూర్వకంగా తెలియజేయనందుకు అరెస్టు చెల్లదని ప్రకటించకుండా ఉండాలంటే సహేతుకమైన సమయంలోన దానిని అందచేయాల్సింది ఉంటుందని ధర్మాసనం పేర్కొంది. ఈ మేరకు జస్టిస్ అగస్టిన్ జార్జ్ మసీహ్ యాభై రెండు పేజీల తీర్పు రాశారు. అరెస్టుకు కారణాన్ని సాధ్యమైనంత త్వరగా నిందితుడికి తెలియచేయాలని రాజ్యాంగ అధికరణం ఇరవై రెండు ఒకటి వివరణ స్పష్టంగా చెబుతుందన్నారు. ఇది ఏదో లాంఛనప్రాయంగా పాటించాల్సిన విధానం కాదు. వ్యక్తి స్వేచ్ఛకు రాజ్యాంగం హామీ ఇచ్చిన రక్షణ అని న్యాయమూర్తి స్పష్టం చేశారు. తనను ఎందుకు అరెస్టు చేశారో నిందితుడికి తెలియాల్సిన అవసరం ఉందన్నారు. సకాలంలో కారణాన్ని తెలియజేయకపోతే ఆ అరెస్టును అతని రిమాండు చట్టవిరుద్ధ చర్యగా పేర్కొంటూ నిందితుడి విడుదలకు కోర్టు ఆదేశించవచ్చని తెలిపారు. ఈ తీర్పు ప్రతులను అన్ని హైకోర్టుల రిజిస్ట్రార్ జనరళ్లకు, అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు పంపించాలని సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ని ధర్మాసనం ఆదేశించింది. ముంబైలో రెండు వేల ఇరవై నాలుగులో బిఎండబ్ల్యూ కారు సంబంధించిన హిట్ అండ్ రన్ కేసులో నిందితుడు మిహిల్ రాజేష్ షా దాఖలు చేసిన అప్పీలుపై ఈ తీర్పు వెలువడింది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఛానల్.